Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం వండుకోబోయేది బొమ్మిడాయల చేప పులుసు. ఓకేనా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కనబడుతున్నాయి కదండి. కొంచెం ఆనియన్ని వేడి చేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. టమాటా రెడీ చేసి పెట్టుకోవాలి. ధనియాలు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ కొంచెం ఫ్రై చేసి ఒక పౌడర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్గా కడిగిన బొమ్మ చేప ముక్కలు రెడీ చేసి పెట్టుకొని ఎంచక్కా మట్టి కుండ అయితే రెడీ పెట్టుకున్నానండి. ఇది చాలాసార్లు దీనిలో చేశాను, చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చుతుంది. హెల్త్ పర్పస్లో కూడా చాలా బాగుంటుందని ఈ మట్టి కుండలో ఈ చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నాను. సో ముందుగా కొంచెం నూనె వేడెక్కాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వెల్లుల్లిని గ్రైండ్ చేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసిన వెల్లుల్లిని అందులో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాల్చిన ఉల్లిగడ్డను అందులో వేసేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది బయటికి వచ్చేసేయాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు, మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు మాత్రం ఎక్కువనే పట్టిద్ది, ఎందుకంటే చింతపండు రసం మరియు మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదండి, వాటి వల్ల. సో మొత్తానికైతే టమాటో గ్రేవీ కంప్లీట్గా వేసేసుకొని మనం వేయించిన ధనియా పౌడర్, ధనియా జీలకర్ర పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని గ్రేవీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. అంతలో మనం కడి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ బొమ్మ చేప ముక్కల్ని ఒకసారి వేసుకొని కింద మీదుగా ఒకసారి మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దానికి ముక్కకు ఆ గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా పట్టిద్ది. ఒక ఐదు నిమిషాల వరకు దాన్ని మంచిగా ఉండనివ్వాలి. తర్వాత ఎంచక్క మనం ముందుగా రసి రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు మరియు చింతపండు గుజ్జు నుంచి తీసిన చింతపండు రసం అనేది అందులో వేసి మంచిగా మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో మగ్గిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత దించే ముందు కొత్తిమీర. ఓకే.